నమస్తే అందరికీ. ఏపీ రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పోలీసు వారు తమ కర్తవ్యంలో భాగంగా మీ దగ్గరికి వస్తున్న ఫిర్యాదుదారులను కొంతవరకైనా గౌరవప్రదంగా గౌరవించి సమస్యను ఎస్ఐ గారు కావచ్చు, సిఐ గారు కావచ్చు, వారి దగ్గరికి వెళ్ళాలంటే మధ్యలో కానిస్టేబుళ్ళు ఆపేసి వాళ్ళ పెత్తనం ఎక్కువైపోయింది ఈ మధ్యకాలంలో. చాలా పోలీస్ స్టేషన్లో చూస్తాను నేను వెళ్ళినప్పుడల్లా, ఉండండి ఉండండి ఉండండి. ఇప్పుడు ఎస్ఐ గారితో మాట్లాడాలని కొంతమందికి ఆశ ఉంటుంది, మా సమస్య ఎస్ఐ గారు మాట్లాడతారేమో, పరిష్కారం చేస్తారేమో అని. కొంతమంది సిఐ దగ్గరికి వెళ్ళి ఆయనతో మాట్లాడాలని ఉంటారు, లేదా కొంతమంది డిఎస్పి గారి దగ్గరికి వెళ్ళి అక్కడ పరిధిలో మాట్లాడాలని అనుకుంటారు. ఇలాంటివన్నీ మధ్యలోనే ఆఫ్ చేసి ఉండండి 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 అనే లోపలే వీళ్ళు వెళ్ళిపోతారు. కాబట్టి చాలా వరకు నేను కానిస్టేబుల్ గారికి కూడా చెప్పాను, ఇలా చేయి, ఇలా ఉండండి, ఇలా ఉండండి అని కూడా. అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్న పెద్దలు కూడా కొంతవరకు మీ స్టేషన్ పరిధిలో ఉన్న సమస్యలను కొంతవరకైనా వినండి, విని వాటిని పరిష్కారం చేసే విధి విధానంలో మీరు పూర్తిగా భాగస్వాములు కావాలని కూడా తెలియజేస్తున్నాను.